నమస్తే, welcome back to MeeTV. ఇండస్ట్రీలో ఎంతో మంది డైరెక్టర్స్ ఉన్నారు. పాన్ ఇండియా డైరెక్టర్లు, చిన్న డైరెక్టర్లు, ఇప్పుడిప్పుడే కెరియర్ స్టార్ట్ చేస్తున్న డైరెక్టర్లు కూడా ఉన్నారు. కానీ అందరికీ అందరిలోకి చాలా స్పెషల్గా నిలుస్తారు సందీప్ రెడ్డి వంగ. ప్రతి సంవత్సరం ఒక సినిమా తెరకెక్కించారు. డైరెక్టర్ చేసేది ఏ ఐదు సంవత్సరాలకో ఒకసారి. అయితే ఆ సినిమాలను సూపర్ డూపర్ హిట్ అవ్వడమే కాకుండా బ్లాక్ బస్టర్గా మార్చుకుంటాడు సందీప్ రెడ్డి వంగ. కలెక్షన్స్ పరంగా కుమ్మేసేలా డిజైన్ చేస్తాడు. కాగా ఆయన తెరకెక్కించిన అర్జున్ రెడ్డి, యానిమల్ మూవీ ఎలాంటి హిట్ టాక్ అందుకున్నాయో అందరికీ తెలుసు. త్వరలోనే యానిమల్ పార్క్ అదే విధంగా ప్రభాస్ స్పిరిట్ అనే మూవీని తెరకెక్కించబోతున్నారు. కాగా స్పిరిట్ మూవీ ప్రభాస్ కెరియర్లోనే సెన్సేషనల్ హిట్ అవబోతుంది అంటూ ఫ్యాన్స్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. దానికి మెయిన్ కారణం సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ అదే విధంగా ప్లాన్ చేస్తున్నాడన్న వార్తలు వినిపించడమే. అంతేకాదు, ఈ సినిమాలో తారాగణాన్ని కూడా చాలా పగడ్బందీగా తయారు చేసుకుంటున్నారట. మరీ ముఖ్యంగా ప్రభాస్ కి తండ్రి క్యారెక్టర్లో టాలీవుడ్ టాప్ సీనియర్ హీరోని చూస్ చేసుకున్నాడు అన్న వార్త ఇప్పుడు సినిమా ఇండస్ట్రీని షేక్ చేస్తుంది. ఆయన మరెవరో కాదు, మెగాస్టార్ చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవితో సినిమా తెరకెక్కించాలి అంటూ సందీప్ రెడ్డి వంగ ఎన్నో ఇంటర్వ్యూల్లో బయటపడ్డారు. అయితే సందీప్ రెడ్డి వంగ ఆ కోరికను ఇలా స్పిరిట్ సినిమాతో తీర్చుకోబోతున్నారట. ప్రభాస్ కి తండ్రిగా మెగాస్టార్ చిరంజీవిని ఈ సినిమాలో చూపించబోతున్నారట. హీరోగా ప్రభాస్ క్యారెక్టర్ కి ఎంత హైప్ ఉంటుందో హీరో తండ్రిగా చిరంజీవి కూడా అంతే మంచి పేరు తీసుకొచ్చే సినిమాగా ఈ మూవీ మారబోతుందట. దీంతో సోషల్ మీడియాలో ఈ వార్త బాగా ట్రెండ్ అవుతూ వైరల్ గా మారింది. మరికొన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MeeTV. Please like, share and subscribe. Thank you.